ఆషాడభూతి లాంటి వ్యక్తులు చాలా మంది ఈ లోకంలో ఉంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఒరేయ్ ఆషాడభూతిరా వాడు, వాడితో స్నేహమేంటిరా? అరే నువ్వు ఫ్రెండ్షిప్ చేసిందే ఆషాఢభూతితోటి, ఇక నీ పరిస్థితి అట్లాగే ఉంటుందిరా. ఇవన్నీ మనము ఆషాడభూతి ఆషాడభూతి అనే మాట వింటూ ఉంటాం. అసలు ఈ ఆషాడభూతి ఏంటి, ఆ కథా కమామేషి ఏంటో తెలుసుకుందాం. ఆషాడభూతి అనే కథ పంచతంత్రం కథల్లో ఉంది. ఇది చాలా గొప్ప కథ. ఇది నేటి సమాజానికి, నేటి పరిస్థితులకు చాలా చక్కగా సరిపోతుంది. ఏనాడో విష్ణు శర్మ గారు రాసినటువంటి పంచతంత్రం కథల్లోని ఆషాడభూతి కథ నేటికి కూడా ఫ్రెష్గా ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం రండి. దేవశర్మ అని పూర్వం ఒక ప్రవచనకారుడు ఉండేవాడు. ఆయన గొప్ప గొప్ప కథలు, మహాభారతం, రామాయణం లాంటి మంచి మంచి కథలు జనాలకు చెబుతూ పుట్టపోసుకుంటూ ఉండేవాడు. మంచి కథలను, మంచి ప్రవచనాలను చెప్పడం వల్ల జనాలు ఎంతో సంతోషించి ఆనందపడి తండోపతండాలుగా ఆయన ఎక్కడ ఉపన్యాసం చెప్తే అక్కడికి వచ్చి జనాలు వింటూ ఉండేవారు. ఆయన ఉపన్యాసాలకు మెచ్చి సంతోషపడి ఆయనకు పండ్లు, ఫలాలు, ధనము, ధాన్యము ఇట్లాంటివి ఇస్తూ ఉండేవారు. అయ్యో ఎందుకండి ఇవన్నీ నాకెందుకండి, సన్యాసిని నేనేం చేసుకుంటా అంటూనే దేవశర్మ వాటిని స్వీకరించేటోడు. ఆ పండ్లు ఫలాలు తిన్నకాడికి తిని మిగతావి జనాలకే పంచేసి డబ్బు మాత్రం అతని దగ్గర ఒక సంచి ఉండేది. ఆ సంచి అంటే బొంత లాంటి సంచి ఉండేది. ఆ బొంతలో దాచిపెట్టుకునేవాడు. ఇది ఎవ్వరికీ తెలియనటువంటి విషయం. ఈ పండ్లు ఫలాలు మాత్రం అక్కడికి వచ్చినటువంటి ప్రవచనాలు వినడానికి వచ్చిన జనాలందరికీ పంచేవాడు. తిన్నకాడికి తినేవాడు, కడుపు నిండిన తర్వాత వాటిని అందరికీ పంచేవాడు. జనాలు అనుకునేవారు, అబ్బా ఇతను నిష్కామి, ఇట్లాంటి అసలు ఆశ లేనటువంటి వ్యక్తి, మనం ఇచ్చింది తిన్నకాడికి తిని మళ్ళీ మనకే పంచుతున్నాడు అనుకునేవారు. కానీ ధనాన్ని మాత్రం అతని దగ్గర ఉన్న బొంతలో దాచుకొని ఆ బొంతను ఎప్పుడూ ఒంటిపైనే కప్పుకొనే తిరుగుతూ ఉండేవాడు. ఇట్లా ఊరూరా తిరుగుతూ ప్రవచనాలు చెబుతూ ఉంటున్న అతనికి, దేవశర్మకు, ఆయన ఆ బొంతలో డబ్బులు దాచుకునే విషయాన్ని ఆషాడభూతి అనే ఒక వ్యక్తి గమనించాడు. గమనించి, అబ్బా ఈ సన్యాసి దగ్గర బాగా డబ్బులు ఉన్నాయిరా, ఈ డబ్బులన్నీ బొంతలోనే దాచుకున్నాడు, ఆ బొంతను ఎట్లయినా దొంగతనం చేయాలి, చేయాలంటే ఎట్లా అని ఒక మెల్లగా ఒక ఆలోచన చేసిండు. చేసి దేవశర్మ దగ్గరికి వచ్చి, స్వామి నేను మీకు శిష్యరికం చేయాలనుకుంటున్నా అని చెప్పేసి ఆయన వెంబడే తిరగడం ప్రారంభించాడు. వద్దు అన్నా కానీ ఆయన వెంటనే తిరుగుతూ, ఆయనకు సపర్యలు చేస్తూ, ఆయన ఏ పని చెప్తే ఆ పని చేస్తూ ఎంతో నమ్మకంగా ఉండడం మొదలుపెట్టాడు. ఎంత వద్దన్నా కానీ ఆయన వెంటనే, దేవశర్మ వెంటనే ఈ ఆషాడభూతి తిరుగుతూ ఉంటే కొద్ది రోజులు ఉండగా ఉండగా ఆషాడభూతి మీద ఆయనకు నమ్మకం ఏర్పడ్డది. అబ్బా ఈ శిష్యుడు బాగానే ఉన్నాడు, నేను చెప్పిన మాట వింటున్నాడు, నాకు సపర్యలు చేసుకుంటున్నాడు అని దేవశర్మ ఆషాడభూతిని బాగా నమ్మాడు. ఇట్లా ఉంటూ ఉండగా ఒకరోజు దేవశర్మ వేరే ఊరికి ప్రయాణమై అక్కడ ప్రవచనాలు చెప్పి ఒకరోజు రాత్రి అక్కడే నిద్ర చేసి తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఆషాడభూతి సంచిలో ఒక పుల్లని తీసి, అయ్యో స్వామి గురువుగారు, నా సంచిలో మనం రాత్రి ఆ ఇంట్లో నిద్ర చేసినాం కదా, వాళ్ళ చీపురు పుల్ల నా సంచిలో పడిపోయింది, సంచికి తట్టుకొని వచ్చింది, ఇది ఎంత మహాపాపం, చీపురు పుల్లైనా పరుల సొమ్ము పాము వంటిది, ఈ పాపాన్ని మనం ఉంచుకోవద్దు, తప్పు అని మీరు చెబుతూ ఉంటారు కదా, నేను ఈ పుల్ల వాళ్ళకి అప్పచెప్పి వస్తా అని చెప్పేసి మీ పర్మిషన్ ఇవ్వండి అని దేవశర్మను అడుగుతాడు ఆషాఢభూతి. అప్పుడు దేవశర్మ ఆశ్చర్యపోతాడు, అబ్బా వీడెంత నిజాయితీపరుడు, పరుల సొమ్ము పాము వంటిది అని చీపురు పుల్లను కూడా వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి వస్తా అని ఎంతో ఆందోళన పడుతున్నాడు అని ఎంతో మనసులో సంతోషపడి, సరే వెళ్ళురా ఆయన, వెళ్ళి వాళ్ళకు ఇచ్చేసి రాపు అంటే అప్పుడు ఆషాఢభూతి ఆ చీపురు పుల్లను తీసుకొని ఆ పక్కూరికి వెళ్ళి కొద్దిసేపు ఒక చెట్టు నీడన ఉండి అక్కడ కొంత సమయం గడిపిన తర్వాత మెల్లగా వచ్చి ఆ గురువుగారు వాళ్ళ చీపురు పుల్ల వాళ్ళకు అప్పచెప్పినా అని అంటాడు. ఇంతలో సాయంకాలం అవుతుంది. శిష్య, ఈ బొంత, ఈ సంచి ఇవన్నీ నీ దగ్గర ఉంచు, నేను ఆ చెరువులో స్నానం చేసి సంధ్యావందనం చేసుకుని వస్తాను అని ఆషాఢభూతిని పూర్తిగా నమ్మిన దేవశర్మ అతను డబ్బులు దాచుకున్నటువంటి బొంతను, ఆ సంచిని అవన్నీ అతనికి అప్పచెప్పి సంధ్యావందనం కోసమని చెరువు దగ్గరికి వెళ్తాడు. చెరువు దగ్గర సంధ్యావందనం చేసుకొని వచ్చేసరికి అక్కడ ఆషాఢభూతి దేవశర్మకు కనిపించాడు. ఆషాఢభూతి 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 అని ఆ చుట్టుపక్కల మొత్తం గాలిస్తాడు, పిలుచుకుంటూ తిరుగుతాడు, ఎంతో దూరము నడుచుకుంటూ ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని వెతుకుతాడు. ఎంతకీ ఆషాఢభూతి కనిపించాడు. అప్పుడు దేవశర్మకు అర్థమవుతుంది, అబ్బా వీడు నా దగ్గరే ఉండి నన్ను బాగా నమ్మించి మోసం చేసిండ్రా, నేను డబ్బులు దాచుకున్న బొంత ఎత్తుకొని పారిపోయిండు అని ఆయన ఎంతో బాధపడతాడు. అంటే లోకంలో ఇప్పటి సమాజంలో ఈ ఆషాఢభూతి లాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. మనము నమ్మే అన్ని రోజులు మన చుట్టూ ఉంటారు, మనల్ని నమ్మించడానికి విపరీతంగా కృషి చేస్తారు. ఖచ్చితంగా మనకు వాళ్ళ మీద నమ్మకం ఏర్పడేంతసేపు ఎంతో నిజాయితీగా ఎంతో ప్రేమ కొద్దీ మన దగ్గర ఉంటారు, మనల్ని పూర్తి స్థాయిలో నమ్మిస్తారు. నమ్మించిన తర్వాత అప్పుడు మోసం చేస్తారు. మన నమ్మకం కోసం వెయిట్ చేసి మన నమ్మకం కుదిరిన తర్వాత మనల్ని మోసం చేస్తారు. అలాంటి వారినే ఆషాఢభూతులు అంటారు. కాబట్టి ఈ సమాజంలో మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఆషాఢభూతులకు సాధ్యమైనంత దూరంగా ఉండండి. ఇది పంచతంత్రం కథల ద్వారా మనం తెలుసుకునేటటువంటి నీతి. ఇలాంటి మరో అద్భుతమైన కథతో మరొక వారం మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.